స్వామివారు పుంజిక స్థల అన్నటువంటి ఒక అప్సరస భూలోకములో అంజనాదేవిగా జన్మించింది. ఎవరికి? గౌతమ మహర్షి అహల్యలకు. ఆమెకు కేసరి అన్నటువంటి అతనితో వివాహము చేస్తే ఆ కేసరులకి అంజనులకి జన్మించింది. ఎలా జన్మించింది? అంజనాదేవికి వెయ్యి సంవత్సరములైనప్పటికీ కూడా సంతానము కలగకపోతే బృహస్పతి వచ్చి అంజనాద్రి అక్కడికి వెళ్ళి ఆ యొక్క మన ఏడు కొండల్లో ఉన్నటువంటి ఆ పర్వత ప్రాంతాలకు వెళ్ళి తపస్సు చేసుకోమని చెప్పారు. అంజనాదేవి తపస్సు చేసుకున్నది కాబట్టి అంజనాద్రి అని అన్నారు. అక్కడ ఏడు కొండల్లో ఒక కొండని అంజనాద్రి అన్నారు. అక్కడ వాయుదేవుడు శ్రీమన్ అదే పరమేశ్వరుడు యొక్క రుద్రవీర్యాన్ని తీసుకొచ్చి ఫల రూపములో అందిస్తే అంజనాదేవి స్వీకరిస్తే anjaneya swamy జన్మించారు. ఇలా ఎన్నో వెనకాతల అనేక కారణాలు, అనేక అవతార పురుషులు జన్మించడానికి యథమిద్దముగా ఒకటే అంటూ కారణం ఉండదండి. అనేక కారణాలు, అనేక వరాలు, అనేకమైనటువంటి ఉంటాయన్నమాట. వాటన్నిటి కారణంగా జన్మిస్తారు. సరే, అలాగ జన్మించినటువంటి అద్భుతమైనటువంటి అవతారం. అలా జన్మించిన తర్వాత స్వామివారు ఎప్పుడు జన్మించారండి? వైశాఖ కృష్ణపక్షము దశమి శనివారము పూర్వాభాద్ర నక్షత్రము కర్కాటక లగ్నము మధ్యాహ్నము అభిజిన్ ముహూర్తములో జన్మించారు. దశమి రోజు జన్మించారు. దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య కదా. అమావాస్య రోజు అంటే ఆరవ రోజు, స్వామివారు జన్మించిన ఆరవ రోజు నాడు విపరీతమైనటువంటి ఆకలేసింది ఆంజనేయ స్వామికి. ఆకలేస్తే ఆ చెట్టు చాటు నుంచి సూర్య భగవానుడు కనిపిస్తున్నాడు. అది పండే అనుకుని రివ్వున ఎగిరి వెళ్ళిపోయారన్నమాట. ఎక్కడికి? సూర్య భగవానుడి దగ్గరికి. అది అమావాస్య గ్రహణ కాలము. రాహుకి అభయం ఇచ్చాడు కదా ఇంద్రుడు, అందుకని రాహు వచ్చాడు ఆ సూర్య భగవానుని తినడానికి. అదే సమయానికి ఆ సూర్య భగవానుని పండు అనుకుని anjaneya swamy వెళ్ళిపోయాడు తినడానికి. ఆ రాహువును చూశాడు. వెంటనే స్వామివారు వెళ్ళి ఆ రాహు మీద పడ్డాడు. ఎవడరా నువ్వు ఇక్కడికి వస్తున్నావు అని చెప్పి. ఆ రాహు వెంటనే ఇదేంట్రా నాకంటే ఇదేదో పెద్ద భూతంలాగా ఉందని చెప్పి భయపడిపోయి పరిగెత్తుకుంటూ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఇంద్ర, ఏమిటి ఇలా చేసావు, నాకు మాట ఇచ్చావు, నువ్వే గ్రహణముగా అతన్ని స్వీకరించదు అని చెప్పి, ఇప్పుడేమో ఇంకొకటి ఎవరో భూతం వచ్చి ఆ యొక్క సూర్య భగవాను చెనికేస్తూ ఉందని చెప్పి అన్నాడు. నేనెవరికి మాట ఇచ్చాను రా, నేనెవరికి మాట ఇవ్వలేదు, పద వస్తానని చెప్పి వజ్రాయుధము తీసుకొని వచ్చాడు అతను. ఐరావతంపై వచ్చాడు ఇంద్రుడు. వచ్చేసరికి ఆ ఐరావతాన్ని చూడగానే anjaneya swamy ఈ పండు తర్వాత తిందామని అనుకుని ఐరావతం మీద పడ్డాడు.
ఇంద్రుడికి చాలా కోపం వచ్చేసింది. వెంటనే తన వజ్రాయుధముతో కొట్టాడు. వెంటనే ఆంజనేయ స్వామి భూమిపైన హిమవత్ పర్వత ప్రాంతాలు కింద పడిపోయారు. వజ్రాయుధానికి ఉన్నటువంటి శక్తి అటువంటిది కాబట్టి కింద పడ్డారు. వాయుదేవుడికి కోపం వచ్చింది. ఎవడరా నా కుమారుని విధంగా కింద పడేటట్టుగా చేశాడు అని చెప్పి మొత్తం గాలి మొత్తాన్ని స్తంభింపజేశారు వాయుదేవుడు. ఆ వెంటనే అన్ని కూడా ఆగిపోయినాయి, మొత్తం కూడా ఎక్కడిదక్కడ స్తంభించిపోయింది. దేవతలందరూ పరిగెత్తుకుంటూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ వచ్చి గట్టిగా బుద్ధి పెట్టాడు ఇంద్రుడికి, నీకు బుద్ధి లేదా, అతను పవనసుతుడు, వెంటనే అంగీకరించి తప్పును క్షమించమని చెప్పి అందరూ వచ్చి వాయుదేవుడిని ప్రార్థిస్తే మరలా వాయుదేవుడు మరలా వాయువులు వీస్తే అంతా కూడా సస్యశ్యామలమయ్యింది. అప్పుడు ఆంజనేయ స్వామికి బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. నాయనా నీకు బ్రహ్మాస్త్రము కూడా ఏది చెయ్యదు అని చెప్పి వరం ఇచ్చాడు బ్రహ్మదేవుడు. ఇంద్రుడు అన్నాడు, నా వజ్రాయుధము కూడా నిన్ను ఇక నుంచి ఏమి కూడా చేయదు అని చెప్పి ఇంద్రుడు వరం ఇచ్చాడు. దేవతలందరూ అనేక విధాలుగా వరాలు ఇచ్చారు. అలా వచ్చినటువంటి అద్భుతమైనటువంటి అవతారమే ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య అవతారం. తర్వాత సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నాకు వ్యాకరణ విద్యలను కూడా నేర్పించండి అని చెప్పి అన్నాడు. నాయనా నేను నేర్పిస్తాను కాదని అనలేదు, కానీ నేను ఆగడానికి అవ్వదు, వెళ్ళిపోతూ ఉంటాను, మరి ఎలా నేర్చుకుంటావు అన్నాడు. అంతే కదా చూడండి అని చెప్పి అన్నాడు. ఉదయాద్రిపై ఒక పాదం పెట్టాడు, సహ్యాద్రిపై ఒక పాదం పెట్టాడు. అంటే తూర్పును ఉదయించినటువంటి ఉదయాద్రి, అస్తమించినటువంటి సహ్యాద్రి, అక్కడ రెండు పాదాలు పెట్టేసి విజృంభించి ఆ సూర్య భగవానుడు ఎటువైపు వెళ్తూ అటువైపు తిరుగుతూ సమస్త వేదాలు నేర్చుకుని నవ వ్యాకరణ పండితుడయ్యాడు ఆంజనేయ స్వామి. చూడండి, ఇంకా ఉంది మాట చరిత్ర. కిందకెళ్ళాడు. మైరావణుడు అని చెప్పి ఒక మూర్ఖుడు ఉండేవాడు. తర్వాత ఘట్టాన్ని చెబుతున్నాను. ఈ మైరావణుడు ఏమి చేశాడు? ఆ రామలక్ష్మణులు యుద్ధము జరిగినప్పుడు జాగ్రత్తగా విభీషణుడు వేషం వేసుకుని వెళ్ళి పాతాళ లోకానికి తీసుకుని వెళ్ళిపోయాడు మైరావణుడు. అప్పుడు వెంటనే విభీషణుడు వచ్చాడు. ఏమిటి నేను రాలేదని చెప్పి అన్నాడు. నువ్వు రాలేదా, ఎవరు వచ్చారని చెప్పి వెంటనే లోపలికి వెళ్ళేసరికి రామలక్ష్మణులు ఇద్దరు కూడా మైరావణుడు అపహరించి తీసుకుని వెళ్ళిపోయాడు. మీకు ముందు వచ్చినప్పుడు చెబుతాను, సూక్ష్మంగా చెబుతున్నాను ఇప్పుడు. వెంటనే చూశారు, ఎలాగ ఎవడంటే అప్పుడు చెప్పాడు, ఇది చేయగలిగిన వాడు మైరావణుడు ఒక్కడే అన్నాడు విభీషణుడు. వెంటనే పాతాళ లోకానికి వెళ్ళాడు. వాడికి ఒక దివ్యశక్తి ఉంది. వాడికి ఐదు ద్వీపాలు, ఐదు దిక్కులు ఉన్నాయి. ఆ ఐదు దీపాలు ఒకేసారి ఆర్పితేనే వాడు చస్తాడు. వెంటనే స్వామివారు పంచము పంచముఖ ఆంజనేయ స్వామి అప్పుడు వచ్చారన్నమాట. పంచముఖాలతో తూర్పున, పడమర, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖాలు, ఈ ఐదు ముఖాలతో వచ్చి ఐదు ద్వీపాల్ని ఒకేసారి ఆర్పేసి పంచముఖ ఆంజనేయ స్వామి అయ్యారు మన ఆంజనేయ స్వామి. చూడండి, ఆర్పేసి వాడిని సంహరించారన్నమాట మైరావణుని. అలా స్వామివారు ఎన్ని చేశారు అనంతము.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.